నా పేరు గోవింద్ అండి.
ఏవి నగరం. మామూలు అసలు ఈ ఫీల్డ్ లో మీరు స్టార్టింగ్ అసలు ఎప్పుడు వచ్చారు అసలు ఈ ఫీల్డ్ లోకి?
ఇంచుమించు 15 సంవత్సరాలు అవుతుందండి. చిన్నప్పుడు ఒక 10-11 సంవత్సరాలు పెట్టి కూడా బళ్ళకి గంటల కట్టి ఇడ్లీ కాడే.
ఫస్ట్ ఎవరి దగ్గర ఉన్నారు మీరు?
మా ఊరు కృష్ణ గారు ఏవినారు అని యనమల రామకృష్ణ గారు వాళ్ళ బెదరు కృష్ణ గారు అండి. ఆయన ఫీల్డ్ లో మంచి పెద్ద పేరండి.
ఆయన పందెం ఎద్దులు ఉండి
పందెం ఎడ్లు మొత్తం రికార్డులు, వరల్డ్ రికార్డులు, మెమరీ అదే మెమోరియల్ 3 సంవత్సరాలు లైన్ గా కొడితే కప్పులు అలాంటివన్నీ ఆయన.
ఈ పందెం పరుగు పందాన్ని.
ఇయ్యండి. పరుగు పందాలండి, ఎడ్ల పందాలే, చవరు బళ్ళే, ఇలా మైసూర్ ఎడ్లు, నాటి ఎడ్లు, టైగర్ అత్యంత పెద్ద సినిమాలో హరికృష్ణ గారి తోలు ఎడ్లు కూడా ఆయన ఇయ్యండి, కృష్ణ గారు ఇయ్యండి.
ఆయన అది ఎక్కడ జరిగింది అప్పుడు షూటింగ్?
అప్పుడు పెద్దాపురం జరిగిందండి.
పెద్దాపురం.
పెద్దాపురం జరిగిందండి. ఓ 10 రోజులు ఎన్నాళ్ళు జరిగిందండి.
ఈ 10 రోజులు షూటింగ్ అన్న
షూటింగ్ కాడ మేము అలాగే వాటికి దానాలు పెట్టుకుంటా నీళ్ళు వేసుకుంటా అలాగా ఉండేవారు. తర్వాత తర్వాత ఆయన వయసు మళ్ళీ కొద్ది మానేశారు. మానేస్తే ఇలాగా రామకృష్ణ గారు, నవర రామకృష్ణ గారు పరిచయం అది ఆయన ద్వారానే ఇలాగే వీళ్ళ దగ్గర చేరడం మొదలైంది. వీళ్ళ దగ్గరే చేస్తా ఈ చిన్నప్పటి నుంచి కూడా వీటి పిచ్చి మీద వీటితోనే సాకిరీ చేసుకుంటా అలా ఉండిపోయారు. ఎక్కడ పంది ఉన్నా టైర్ బండి అవనాయి, రోడ్డు పంది అవనాయి, వాళ్ళు కూడా మమ్మల్ని తీసుకెళ్తుంటారు, మేము కూడా వెళ్తుంటాం. వీళ్ళకి ఏం పెట్టాలో ఏంటి అన్నది కొద్దిగా ఎక్కువ
ముందు నుంచి మీకు అవగాహన
అవగాహన ఉండి మళ్ళీ మనం చేయగలదు, మమ్మల్ని కేకగలదు.